నిన్న జరిగిన కాకినాడలో ఆ, కాకినాడలో పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
సీజ్ the ship అంటే షిప్ నాకు తెలిసినంతవరకు నా నాలెడ్జ్ ప్రకారం షిప్ సీజ్ చేసే అధికారం ఈ స్టేట్ గవర్నమెంట్కి ఉండదు, అది కేంద్ర గవర్నమెంట్కే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంటే స్టేట్ గవర్నమెంట్ అంటే ఏపీ గవర్నమెంట్కి ఉండదు. ఆ సీజ్ అంటే షిప్ అంటే సీ అంటే అది కేంద్రం ఆధీనంలో ఉంటుంది. అవి ఆ పర్మిషన్లు అవన్నీ లెక్కలు వేరుగా ఉంటాయి. అయితే రియాలిటీకి అయితే అక్కడ ఫ్రాడ్ జరిగిందో లేదో తెలియదు. ఈ ఎక్స్పోర్టింగ్ అయితే జరుగుతుంది, ఇదైతే పబ్లిక్ తెలుసు అందరికి. ఈ భారీ స్థాయిలో బియ్యం ఇతర దేశాలకు వెళ్ళిపోతుంది. మనకైతే తగ్గి మన దగ్గర చౌకకు దొరికి బిర్యానీ బియ్యాన్ని ఎక్కువ రేటుకి బయట అమ్ముతున్నారు అనేది ఉంది. ఎవరు అమ్మేదో తెలియదు, వాళ్ళు పట్టుకుంటే బాగుంటుంది. కానీ సీజ్ the ship అన్నాడు చూడు, అది చాలా చూస్తే ఫన్నీగా ఉంది. ఎందుకంటే సీజ్ the Pushpa two అన్నట్టు ఉంది అది. ఎందుకంటే సినిమా హీరో నువ్వు కూడా ఆ పుష్ప ఎంతో కోట్ల లక్షల మంది కార్మికులు పనిచేసి రిలీజ్ చేశారు. నేనే దాన్ని ఆడనేయాల. నెగిటివ్ థాట్ తీసుకెళ్తే పాప ఆయన్ని ఆత్మహత్య చేసుకునే దాడికి మీరు ఉసుకొల్పినట్టే కదా. నేను తీవ్రంగా ఖండిస్తున్నా, ఇలా చేయకూడదు. ఏ సినిమా అయినా సినిమానే. నేను ఒకటే చెప్తున్నా, సినిమా హీరోలకి ఫ్యాన్స్గా ఉండొద్దు, రాజకీయ నాయకులకు ఓటేయొద్దు, అప్పుడే దేశం బాగుపడుద్ది.
ఓకే అంటే అల్లు అర్జున్ గారికి పవన్ కళ్యాణ్ గారికి అంటే ఒక వైసీపీకి సపోర్ట్ చేశారని అల్లు అర్జున్ గారికి ఇలా చేస్తున్నారంటారా మరి ప్రభుత్వం?
ఈ ప్రభుత్వం అయితే ఏం చేయట్లేదు, ఒక వర్గమే చేస్తుంది. అది కూడా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలోనే చేస్తున్నారు. ఇది క్లియర్ కట్ కనబడుతుంది. వాళ్ళ ఫ్యామిలీ చేసినంత మాత్రాన సినిమా ఆగదు. సినిమా ఫుల్ నాకు తెలిసి సినిమా బాగుంది. బాగుండటం వల్ల సినిమా ఎవడైనా సినిమా చూడాలనే ఆనందం కోసం వెళ్ళేవాడు ప్రతి ఒక్కడు సినిమా వెళ్ళి చూస్తాడు. అందుకాబట్టి అది భారీ రికార్డులు తిరగరాసే అవకాశం ఉంది. కాకపోతే దీనికి జగన్ ఫ్యాన్స్ అండగా ఉన్నారు కాబట్టి ఇంకా అది ఇప్పుడు ఇంత క్రేజీ రావడానికి కూడా కారణం జగన్ ఫ్యాన్స్ ఉన్నారని నేను భావిస్తున్నాను.
అంటే చాలా చోట్ల చూస్తున్నాం అల్లు అర్జున్ గారి ఫోటో ఓ పక్కన జగన్ గారి ఫోటో పెట్టుకొని ఉంటున్నారు. ఆయన ఒక మెగా ఫ్యామిలీకి దూరం అయినట్టేనంటారా?
దూరం ఫ్యామిలీ పరంగా దూరం అవ్వరు, కానీ రాజకీయ పరంగా ఆయనకు ఒక ఒక టార్గెట్ ఉంటుంది, ఈయనకు ఒక టార్గెట్ ఉంటుంది. ఆయన కలిసిన వాళ్ళతో ఈయన కలవడు, ఈయన కలిసిన వాళ్ళతో ఆయన కలవడు. కాబట్టి ఎవరి ఎవరి ఇష్టాలు వాళ్ళే. అయితే దీన్ని రాజకీయ పరంగా అయితే చూడకూడదు, ఫ్యామిలీ పరంగా అయితే వాళ్ళు ఒకటే. కానీ ఈ సిద్ధాంత పరంగా ఈయన ఈయన కాన్సెప్ట్ వేరు, ఈయన స్టెప్ వేరు, ఆయన స్టెప్ వేరు. ఈయన ఈయన తీసుకున్న నిర్ణయాలు ఈయన ఫ్యూచర్లో పెద్ద టాప్ పొజిషన్లోకి వెళ్తాడని నేను భావిస్తున్నాను అల్లు అర్జున్. ఆయన అయితే ఆయన తీసుకున్న స్టెప్లో కొంచెం ఎదిగి ఉన్నాడు. ఆయన ఇలాగ వ్యతిరేకంగా ఉండకూడదు ఎవరికి కూడా. వ్యతిరేకంగా ఉన్నారంటే ఆటోమేటిక్గా నువ్వు కింద పడిపోవడానికి కూడా సిద్ధపడాల్సిందే. ఇంకా.